హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో రేపటి నుంచి పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు, రేపటి నుంచి వాలంటీర్లకు సంబంధించి కొన్ని రూల్స్ అనేది రాబోతున్నట్లు, ఎవరైనా సరే వాలంటీర్లు తప్పు కనుక చేసినట్లయితే అటువంటి వారి మీద తగిన చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. రేపటి నుంచి ఏ వాలంటీర్లను అయితే తొలగించడం జరుగుతుంది, అలాగే వారికి సంబంధించిన జీతాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం జనవరి నెలకు సంబంధించిన ప్రభుత్వ పథకాలు అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అనేది అవుతున్నాయి కాబట్టి రానున్న ఎలక్షన్లను దృష్టిలో ఉంచుకుని ఏపీ ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో కొన్ని కీలక కండిషన్లు అయితే తీసుకురావడం జరిగింది. ముందుగా వాలంటీర్లు ప్రస్తుతం ఈ యొక్క స్ట్రైక్ అనేది నిర్వహిస్తున్నారు. అంటే వాలంటీర్లకు సంబంధించిన జీతాలు అనేది పెంచాలని, అలాగే వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని స్ట్రైక్ అనేది చేస్తుండగా ఎవరైతే ఈ యొక్క స్ట్రైక్ లో పాల్గొంటున్న వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారి మీద తగిన చర్యలు అనేది తీసుకుంటూ ఈ మధ్య కాలంలో చాలా మంది వాలంటీర్లు అయితే తొలగించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి తీసుకోబోయే లిస్ట్ అనేది వేరేగా ఉంటుందని సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంటే జనవరి 2వ తేదీ నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష 2.0 అయితే ప్రారంభం కాబోతుంది. ఇందులో తప్పనిసరిగా వాలంటీర్లందరూ పాల్గొనాలని, ఎవరైనా సరే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనకపోయినా లేదా రేపు సాయంత్రం ఏపీ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది తీసుకోకపోయినా కూడా అటువంటి వారి మీద తగిన చర్యలు అనేది తీసుకుని వెంటనే వారిని తొలగించి వారి యొక్క స్థానంలో కొత్త వాలంటీర్లను నియమించే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. వాలంటీర్లు ఎవరైనా సరే రేపటి నుంచి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించిన అటెండెన్స్ అనేది వేయకపోయినా, లేదా వాలంటీర్లు సచివాలయాలకు రాకపోయినా, లేదా ఈ యొక్క బంద్లో ఎవరైనా సరే వాలంటీర్లు కనుక పాల్గొంటున్నట్లయితే వారికి సంబంధించిన లిస్టు కనుక వచ్చినట్లయితే వెంటనే వారిని తొలగించడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎవరైతే ఈ యొక్క స్ట్రైక్ లో పాల్గొన్నారో అటువంటి వారందరికీ సంబంధించి అంటే వాలంటీర్లు జీతాలు పెంచాలని ఎవరైతే ఈ మధ్య కాలంలో స్ట్రైక్లు అనేది చేశారో వారందరి మీద తగిన చర్యలు అనేది తీసుకుని ఇప్పటికే చాలా మంది వాలంటీర్లను అయితే తొలగించడం జరిగింది. రేపటి నుంచి రూల్స్ అనేది స్ట్రిక్ట్ గా ఉంటాయని, వెంటనే వాలంటీర్లు రేపటి నుంచి పంపిణీ చేయబోయే పెన్షన్ కి సంబంధించిన డబ్బులు అనేది తీసుకోవాలని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఎందుకంటే మనకు జనవరి నెలకు సంబంధించిన పెన్షన్ అనేది కొంత ఆలస్యం అనేది అవ్వడం జరిగింది కాబట్టి జనవరి 2వ తేదీన సాయంత్రానికి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడంతో పాటు వారికి సంబంధించి ఏ వాలంటీర్కు ఎంత డబ్బులు అనేది ఇస్తారో ఆ యొక్క డబ్బులు తప్పనిసరిగా తీసుకోవాలన్న సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా పెన్షన్ల విషయంలో ఎవరైనా సరే అమౌంట్ అనేది పంచకపోయినా, అమౌంట్ అనేది తీసుకోకపోయినా కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే వాలంటీర్లు ఆల్రెడీ ఒకసారి అయితే తెలియజేయడం జరిగింది. జనవరి 1వ తేదీ తర్వాత పంపిణీ చేసే పెన్షన్ల అమౌంట్ అనేది మేమైతే పంపిణీ చేయము, మాకు సంబంధించిన జీతాలు పెంచాలని ఈ మధ్య కాలంలో స్ట్రైక్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ విధంగా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అనేది వస్తుండగా ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం యొక్క నిర్ణయాల్లో కొంత స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. రేపటి నుంచి వాలంటీర్లు కనుక ఎవరైతే ఈ యొక్క విధుల్లో పాల్గొంటారో వారి మీద కఠిన చర్యలు తీసుకునే దానికి అవకాశం ఉండడంతో పాటు వారిని తొలగించి వారి స్థానంలో కొత్త వారిని నియమించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వాలంటీర్లకు సంబంధించిన జీతాలు కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ పొద్దుటి నుంచి కొంతమందికి సంబంధించిన వాలంటీర్లకు అనేది జీతాలకు సంబంధించిన పేమెంట్ అనేది పడుతుంది. ఈ యొక్క జీతం అనేది మనకు డిసెంబర్ నెలకు సంబంధించిన పేమెంట్. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం 750 రూపాయలు పెంచినట్లయితే తెలియజేయగా ఈ యొక్క 750 రూపాయలు అనేది ఈ నెల మొత్తం మీరు ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనం వద్ద ఉండి మీరు సంబంధించిన లాగిన్ అనేది అయి ఉండి బయోమెట్రిక్ అనేది వేసినప్పుడు మాత్రమే మీకు ఫిబ్రవరి 1వ తేదీన ఈ యొక్క 750 రూపాయలు పెంచిన అమౌంట్ మీకైతే రావడం జరుగుతుంది.